పొలాలనన్నీ హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నింపగా విరామమెరుగక పరిశ్రమించే కర్షక వీరులు. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలు బడుగు బలహీన వర్గాలు. స్వాతంత్ర్యం వచ్చాక కూడా తెలుగు రాష్ట్రాల్లో బ్యాక్వర్డ్ క్లాసెస్గానే మిగిలిపోయాయి. తెలుగుజాతి ఆత్మగౌరవ పతాకం చేతబూనిన తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు బీసీలకు ఆత్మగౌరవ జెండా ఎజెండా అందించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపన ఒక సంచలనమైతే, పంతొమ్మిది వందల ఎనభై మూడులో తిరుగులేని మెజార్టీతో అధికారంలోకి రావడం రాజకీయ విప్లవంగా చరిత్రకెక్కింది. పొలాల్లో పనిచేసే వ్యవసాయ కులవృత్తిగా గల బీసీలు నాగళ్లు భుజాన వేసుకుని తెలుగుదేశం పతాకం చేతబూనారు. సమస్త బడుగు బలహీన వర్గాలు తమ సకల చిహ్నాలతో తెలుగుదేశం వెంటే తామంటూ నడిచారు. స్వాతంత్ర్య ఉద్యమాన్ని తలపించేలా బీసీల ఆత్మగౌరవ పోరాటంగా నిలిచింది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం. వారసత్వంగా వచ్చిన కులవృత్తే తప్పించి రాజకీయ వారసత్వం, ఆర్థిక ఆసరాలేని వేలాది మంది సామాన్య బీసీ బిడ్డలు యువనేతలై రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తెలుగుదేశం పార్టీ నేతలుగా వెనకబడిన వర్గాలకు చెందిన యువ కిషోరాలు ముందుకు దూసుకొచ్చారు. ఢిల్లీకి తెలుగోడి వాడి వేడి చూపించారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన రాజకీయ స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను వాడుకొని వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు మెంబర్ వరకు, మంత్రి నుంచి కేంద్ర మంత్రి వరకు బీసీలు తమ గళం వినిపించారు. బీసీల పుట్టినిల్లుగా తెలుగుదేశం పార్టీని నిలబెట్టారు. కేంద్ర మంత్రిగా దేశమంతా ఘనకీర్తి సాధించిన దివంగత కింజారపు ఎర్రన్నాయుడు బీసీ బిడ్డ. రాష్ట్ర మంత్రిగా నేడు స్పీకర్గా చింతకాయల అయ్యన్న పాత్రుడు వెనకబడిన వర్గాల fire brand leader. T D P A P అధ్యక్షులుగా పనిచేసిన కిమిడి కళా వెంకట్రావు, కింజారపు అచ్చెన్నాయుడు, ప్రస్తుత అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ యాదవులు బడుగు వర్గాల నేతలే. కెఈ కృష్ణమూర్తి, కాల్వ శ్రీనివాసులు, యనమల రామకృష్ణుడు, కొల్లు రవీంద్ర వంటి యోధానుయోధులైన బీసీ రాజకీయ నేతలను అందించిన రాజకీయ విశ్వవిద్యాలయం తెలుగుదేశం పార్టీ.
తెలుగుజాతి ఆత్మగౌరవ నినాదంతో అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన అణగారిన వర్గాలకు అండగా నిలిచింది.
తెలుగువారి ఆత్మ గౌరవానికి, తెలుగువారి ప్రతిభా విశేషాలకు ప్రత్యక్ష నిదర్శనంగా దర్పణం కావాలి.
పార్టీ ఆవిర్భవించిన అనతి కాలంలోనే అధికారంలోకి వచ్చిన తొలి రాజకీయ పార్టీగా చరిత్ర సృష్టించిన తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రులుగా బీసీ యువకులు రాజ్యాధికారం దక్కించుకున్నారు. ఇదే ఒరవడిని కొనసాగించిన చంద్రబాబు గారి మంత్రివర్గంలో కూడా బీసీ నేతలని అందలమెక్కించారు. బీసీలను ఆదరించారు. స్వయం ఉపాధి చూపించారు. కులవృత్తుల వారిని ఆదుకున్నారు. కులవృత్తులను కుటీర పరిశ్రమలుగా తీర్చిదిద్దారు. కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వెనకబడిన తరగతుల ఔత్సాహికులను ముందడుగు వేసేలా చేయూతనందించింది తెలుగుదేశం పార్టీ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ హయాంలో పదహారు యూనివర్సిటీలుంటే తొమ్మిది యూనివర్సిటీలకు వీసీలుగా బీసీ వర్గానికి చెందిన వారినే నియమించారు. దాదాపు ఎనభై ప్రతిష్టాత్మక సంస్థలు, మరో తొంభై ప్రభుత్వ సలహాదారుల పోస్టుల్లో కేబినెట్ హోదా కలిగిన సంస్థలకు చైర్మన్లుగా బీసీలనే నియమించారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ రెడ్డి బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అంటూనే బ్యాక్ బోన్ విరిచేశాడు. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడనంటూనే తన కులానికి తప్ప మరెవ్వరికీ న్యాయం చేయలేదు. కనీసం తాను పుట్టి పెరిగిన సొంత ప్రాంతం కడప ప్రజలకు తాగునీరు కూడా ఇవ్వని దుర్మార్గుడు జగన్ రెడ్డి. నామినేటెడ్ పదవుల్లో, పనుల్లో బీసీలకు రిజర్వేషన్ అని ప్రకటించి అన్ని చోట్ల బంధువులు, సొంత సామాజిక వర్గం వారితో నింపారు. రాష్ట్రంలోని యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్లుగా ఎనభై ఐదు శాతం, యూనివర్సిటీ సెర్చ్ కమిటీల్లో డెబ్బై ఐదు శాతం, సలహాదారుల్లో ఎనభై శాతం, ప్రభుత్వ న్యాయవాదుల్లో డెబ్బై శాతం సొంత సామాజిక వర్గానికి చెందిన వారితో సీఎం జగన్ రెడ్డి నింపుకున్నారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో బీసీ సంక్షేమానికి తెలుగుదేశం పదహారు వేల రెండు వందల ఇరవై ఆరు కోట్లు కేటాయించింది. పదకొండు వేల కోట్లు ఖర్చు చేసింది. జగన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పదిహేను వేల అరవై ఒక్క కోట్లు కేటాయించి అందులో పదివేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లను మళ్లించి బీసీలను దారుణంగా వంచించాడు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్లో బీసీలకు ఘనంగా కేటాయింపులు చేశామని ప్రకటించి ఆ నిధులన్నీ బీసీలకు అందకుండా మోసగించాడు. బీసీల స్వయం ఉపాధి పురోభివృద్ధికి ఉపయోగించాల్సిన కార్పొరేషన్ నిధుల నుండి దాదాపు పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఆరు కోట్లను ఇతర అవసరాలకు మళ్లించేసి కార్పొరేషన్లను నిర్వీర్యం చేసి బీసీలకు వెన్నుపోటు పొడిచాడు. తన ఐదేళ్ల పాలనలో బీసీ కులాల వారీగా కూడా కుట్రలతో పథకాలు అమలు చేశారు జగన్ రెడ్డి.
ఓవైపు లబ్ధిదారుల కోతలు, మరోవైపు నిబంధనల పేరుతో కత్తిరింపజేశారు. ఐదు పాయింట్ ఐదు లక్షల మంది నాయి బ్రాహ్మణులుంటే ముప్పై ఎనిమిది వేల మందికి, పదిహేను లక్షల మంది రజకుల్లో ఎనభై రెండు వేల మందికి, పదమూడు లక్షల మంది టైలర్లలో లక్ష మందికి మాత్రమే చేదోడు పథకాన్ని అందించి మిగిలిన వారిని వంచించారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ద్వారా రిజిస్టర్ అయిన ఒకటి పాయింట్ రెండు మూడు లక్షల మందికి రెండు లక్షల రుణం అందించి అందులో లక్ష రూపాయలు ఉచితంగా ఇస్తే ఆ ఫెడరేషన్ను రద్దు చేసి పదివేలు చేతిలో పెట్టి మోసగించారు. టీడీపీ ప్రభుత్వం నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ద్వారా మూడు వేలు, రజక కార్పొరేషన్ ద్వారా ఏడు వేల గ్రూపులకు పది లక్షల వరకు రుణాలిచ్చింది. ఈ గ్రూపు రుణాలను రద్దు చేశాడు జగన్. తెలుగుదేశం ప్రభుత్వం మత్స్యకారులకు వలలు, పడవలు, ఐస్ బాక్సులు, మోటార్ సైకిళ్లు డెబ్బై నుంచి తొంభై శాతం సబ్సిడీతో అందించింది. జగన్మోహన్ రెడ్డి ఒక్కరికి కూడా సబ్సిడీ పరికరాలు అందించలేదు. గతంలో చెరువులు, రిజర్వాయర్లు ఫిషర్మెన్ సొసైటీల ఆధ్వర్యంలో ఉండగా వాటిని రెండు వందల పదిహేడు జీవో తీసుకొచ్చి జగన్ ప్రభుత్వం వేలం వేసి సొసైటీలను నిర్వీర్యం చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మత్స్యకారుల పాలిట శాపంగా మారిన ఈ జీవోని రద్దు చేశారు. రాష్ట్రంలో దాదాపు పదిహేను పాయింట్ ఏడు నాలుగు లక్షల మంది మత్స్యకారులు ఉంటే మత్స్యకార భరోసాను లక్ష మందికి మాత్రమే పరిమితం చేసి పద్నాలుగు లక్షల మందిని మోసగించింది గత జగన్ సర్కార్. ఐదేళ్ల జగన్ పాలనలో రాష్ట్రంలో మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి పైగా చేనేతలు ఉంటే నేతన్న నేస్తం పేరుతో ఎనభై ఒక్క వేల మందికి మాత్రమే ఇరవై నాలుగు వేలిస్తూ మోసం చేశారు. పైగా మగ్గంపై పనిచేసే వారికి మాత్రమే పథకం అని ప్రకటించి తెల్ల నూలును చెక్కు మిషన్పై ఎక్కించి రంగులు అద్దేవారు, రాట్నం వడికేవారు, జిగురు అద్ది టెంపర్ చేసేవారు, రంగుల దారాన్ని సరులు కట్టేవారికి, చివరికి సొసైటీల ఆధ్వర్యంలోని భవనాల్లో మగ్గాలు ఏర్పాటు చేసుకున్న వారికి పథకాన్ని దూరం చేశారు. థ్రిఫ్ట్ ఫండులో సబ్సిడీల్లో, నూలు సబ్సిడీల్లో చేనేతల్ని దారుణంగా జగన్ మోసగించాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు బీసీలకు ఆదరణ పథకం ద్వారా నూట ఇరవై నాలుగు బీసీ కులాల వారికి తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల విలువైన మూడు వందల నలభై ఒక్క రకాల పనిముట్లను తొంభై శాతం సబ్సిడీతో అందించారు. జగన్ రెడ్డి తన ఐదేళ్ల పాలనలో ఆదరణ పథకాన్ని నిలిపివేయడంతో పాటు లబ్ధిదారుల వాటాగా చెల్లించిన నలభై ఏడు కోట్లను సైతం మళ్లించి చేతివృత్తుల వారికి పరికరాలు అందకుండా చేతులు విరిచేశారు జగన్ రెడ్డి.
విదేశాల్లో చదవాలనుకున్న బీసీ యువతకు చంద్రబాబు ప్రభుత్వం అంబేద్కర్ విదేశీ విద్యా పథకం. విదేశాల్లో ప్రముఖ యూనివర్సిటీల్లో సీట్లు పొందిన బీసీ యువతకు ప్రభుత్వం పది లక్షల ఆర్థిక సహాయం అందించింది. తర్వాత విదేశీ విద్యా సాయాన్ని పదిహేను లక్షలకు పెంచింది. సుమారు పదమూడు వందల నలభై నాలుగు మంది బీసీ యువత ప్రభుత్వ సాయంతో విదేశాల్లో ప్రముఖ వర్సిటీల్లో చదువుకున్నారు. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత విదేశీ విద్య పథకాన్ని రద్దు చేశారు. విమర్శలు వెల్లువెత్తడంతో పథకం పేరు మార్చి ఎవరికీ అందకుండా అడ్డగోలు ఆంక్షలు విధించారు. బీసీ విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేందుకు ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం ద్వారా టీడీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు శిక్షణ అందించింది. శిక్షణ సమయంలో హాస్టల్ ఖర్చులకు అవసరమైన ఆర్థిక సహాయం చేసింది. బెస్ట్ అవైలబుల్ స్కూళ్లు పేరిట బీసీల్లోని పేద విద్యార్థులకు కార్పొరేట్ పాఠశాలలో చదివించింది. జగన్ వచ్చి ఈ పథకాలను రద్దు చేశాడు. చంద్రబాబు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం మళ్లీ రావడంతో బీసీలకు సివిల్స్ కోచింగ్ సెంటర్లు ఆరంభమయ్యాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను దశాబ్దాలుగా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలవుతుండగా జగన్మోహన్ రెడ్డి కుట్రపూరితంగా ఇరవై నాలుగు శాతానికి రిజర్వేషన్లు తగ్గించారు. ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల ఏడు వందల మంది బీసీ నేతలు స్థానిక సంస్థల్లో రాజకీయ పదవులు రాకుండా అడ్డుపడ్డారు. తన ఐదేళ్ల పాలనా కాలంలో ప్రజాస్వామ్యాన్ని పాతరేసి, రాజ్యాంగాన్ని కాలరాసి టీడీపీ వెన్నుదన్నుగా నిలిచిన బీసీలను అన్ని విధాలుగా వంచించాడు జగన్. టీడీపీ బీసీ నేతలు అందరిపైనా తప్పుడు కేసులు బనాయించి అక్రమ అరెస్టులు చేయించి నరకయాతన చూపించాడు. జగన్ ఫ్యాక్షన్ పాలనను భరించలేని బీసీలు ప్రజాస్వామ్యం తమకు ఇచ్చిన ఓటు హక్కుని ఆయుధంగా చేసుకున్నారు. అరాచక జగన్ పాలనపై వేటు వేసేందుకు ఓట్లతో పోటెత్తారు. వెనకబడిన తరగతులకు వెన్నుపోటు పొడిచిన జగన్ వైసీపీకి పదకొండు సీట్లిచ్చి చీకొట్టారు. దశాబ్దాలుగా తమకు అండగా నిలిచిన తెలుగుదేశం జెండా పట్టారు బీసీలు. జగన్ అరాచక పాలనను కూకటి వేళ్లతో పెకిలించి కూటమి ప్రభుత్వాన్ని తిరుగులేని మెజార్టీతో గెలిపించారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం, బీసీల అభ్యున్నతి చంద్రబాబునాయుడి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకే సాధ్యమని నాలుగోసారి బాబుని ముఖ్యమంత్రిని చేసుకున్నారు. బీసీలు సంక్షేమ ఫలాలు అందుకుంటున్నారు.